కొంతవరకు తెలియదు. హలో, నాకు కొంచెం కథ తెలుసు సినిమా సంబంధించి. సినిమా చూసి నేను చెప్పాలంటే నేను షాక్ అయ్యాను. హానెస్ట్గా చెప్పాలంటే షాక్ అయ్యాను. కామెడీ లేదు, కమెడియన్స్ లేరు. ఒకసారి కొట్టేశాడు శివ సక్సెస్ శ్రీమంతుడలా. ఓకే, ఈసారి ఏం ధైర్యం అంటే తారక్ ఉన్నాడనే ధైర్యం అతనికి. అంటే మీరు నిజం చెప్తున్నా, నాకు చాలా చాలా ఎమోషనల్ కనెక్షన్ తారక్తో. తారక్ ఎలా అనుకున్నా I feel like నిజంగా అంటే ఓకే అంటే ఓకే సినిమా బాగుంది, డెఫినెట్గా బాగుంది, నాకు నచ్చింది. నేను తారక్ కాల్ చేశాను, బాగుంది తారక్. కానీ it's like ఏ రేంజ్కి వెళ్తుంది సినిమా అంటే మళ్ళీ అంటే I think ఒక అంటే ఎంతవరకు ఇలా ఆగిపోతుంది, నాకు కొంచెం అంటే ఏదో ఒక చిన్న లోపల డౌట్ ఉందన్నమాట, డెఫినెట్గా డౌట్ ఉంది. కానీ ఒక్కసారి రిలీజ్ అయ్యి బ్లాస్ట్ అయిన తర్వాత ఐస్ మొత్తం బ్రేక్ అయిపోయింది. నిజంగా తారక్కి ఇలాంటి అవకాశం వస్తే ఎలా కొడతాడో ప్రూవ్ చేసింది. అంటే ఆదిలో డైలాగ్ ఉంటుంది, చిన్న తొడగొట్టు అని. నా నా నోట్లోంచి ఈ మాట వింటే మీకు వేరేలా ఉండొచ్చు, కానీ తారక్లా స్మైల్ చూడాలని నాకు నిజంగా. హండ్రెడ్ క్రోర్స్ కొట్టినప్పుడు డెఫినెట్గా ఆ స్మైల్కి ముందు నా స్మైల్కి డిఫరెన్స్ ఉంది. I know that. Love you, love you, love you, love you bottom from heart. అలాగే నేను డైరెక్టర్గా శివ గురించి ఒక మాట చెప్పాలి. అంటే డిఫ్ ఇప్పుడు ఫన్ ఎక్కర్లా, కామెడీ ఎక్కర్లా సినిమా తీయడానికి అంటే అని నమ్మే వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా తను దారి చూపించాడు. ఇది కొంచెం అతిశయోక్తిగా ఉండొచ్చు, కానీ మీకు సినిమా చరిత్రలో శివ ముందు శివ తర్వాత ఎలా చెప్తారో, కమర్షియల్ సినిమా చరిత్రలో డెఫినెట్గా కొరటాల శివకు ముందు శివ తర్వాత అని చెప్తారు, అందులో నో డౌట్. డెఫినెట్గా we follow your footsteps seriously. నాకు అంత బాగా ఇన్స్పైర్ చేశాడు శివ అనేది. ఇక మా ప్రొడ్యూసర్స్ చాలా అందంగా ఉంది ఇట్లా కంటిన్యూస్గా సెంచరీలు కొట్టడం అనేది. I'm very happy. Next ఆ ప్రొడక్షన్లో సినిమా చేసినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ thanks to all. ఎవరికి ఏం చెప్పినా ఏమన్నా మర్చిపోయి ఉంటే కనుక thanks అండి, మీ అందరికీ thanks ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు. Thank you, thank you very much.